భారతదేశం ఇండియాలో అందమైనటువంటి కాశ్మీర్ లోయలని కొండలని గుట్టలని నదులని పక్షులని జంతువులని ఆపిల్ తోటలని కాశ్మీర్ అందాలని ఆస్వాదించడానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని మన భారతదేశ టూరిస్టుల్ని రకరకాల రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని దాంట్లో కొంతమంది విదేశీయులు కూడా ఉన్నారంట వాళ్ళందరినీ పాకిస్తాన్కు సంబంధించినటువంటి లష్కరే తోయబ్కు సంబంధించినటువంటి గ్యాంగ్ చంపినట్టు నేనేదో వార్తల్లో చూశాను కబర్దార్ పాకిస్తాన్ లష్కరే తోయాబా గుండా నా కొడుకుల్లారా మీకు చేతనైతే డైరెక్ట్ ఓట్లాడాలరా మా జవాన్లతోని మీకు నిజంగా దమ్ముంటే మీ జీల దమ్ము ఉంటే పాకిస్తాన్ భవిష్యడికే గలారా మీకు దమ్ముంటే మా జవాన్లతో ధైర్యంగా కొట్లాడాలరా మీరు కాశ్మీర్ అందాలను చూడడానికి వచ్చినటువంటి టూరిస్టును చంపడం పిరికి పందులో చేరియరా ఇది మొగతం డైరెక్ట్ ఓట్లాడాలరా మొఘళ్ళందరినీ గాల్చి కదా మీరు ఆడవాళ్ళని కాల్చలేదు కదా మీకు కొట్లాడాలరా దేశం అంటే నరేంద్ర మోడీ కొడుకు కాదు రేరే మీరు నరేంద్ర మోడీ మీద ద్వేషం నింపుకొని మా భారతీయులను చంపుతారా మా హిందువులను చంపుతారు మా క్రైస్తువులను చంపుతారు మా ముస్లింలను చంపుతారా ఇంత ధైర్యం రా మీకు కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్ గుండా పాకిస్తాన్ తీవ్రవాదులారా భారతదేశ ప్రజలు ఒక్కసారి తిరగబడితే గనక ఒక్క నా కొడుకు మీరు మీ పాకిస్తాన్ లో ఉన్న ఒక్క మనిషి కూడా మిగతాడు కానీ మా సంస్కృతి కాదు ప్రపంచ మానవాళ్ళని అందరినీ ప్రేమించడంరా మా సంస్కృతి మా గౌతమ బుద్ధుడు అదే నేర్పించాడు మాకు మా మహాత్మ పూలే అదే నేర్పించాడు మా మా సామ్రాట్ అశోక్ చక్రవర్తి అదే నేర్పించాడు మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదే నేర్పి మా మహనీయులు అదే నేర్పించాడు రా మా దేశంలో ఉన్నటువంటి గొప్ప నీతి ఏంటంటే మేము చీమకు కూడా ఆయన చేయమురా వచ్చాడు ఒకప్పుడు అందరం కలిసి ఉన్నాం నచ్చగా విడిపోయాను మీ మీ పని మీరు చేసుకోండి అంతేగాని నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మీద కోపం ఉంటే భారతీయులను చంపుతావురా నరేంద్ర మోడీ దేశభక్తుడేం కాదు అయినా ఆయనను కూడా చంపొద్దు మీరు ఆయన మీద ఎందుకు కోపం పెట్టుకుని ఆయన మీద కోపం పెట్టి మేము పిలుచుకోండి పిలుచుకొని మీ ప్రధానమంత్రుల కోసం పెట్టుకొని మాటలు అప్పుడు పిలుచుకొని బిర్యానీ పెట్టారు కదా మీ ఇమ్రాన్ ఖాన్ బిర్యానీ పెట్టాం మీరు తిన్న రెండు నెలలకు మూడు నెలలకు భారత జవాన్లు మన పుల్వామాలో నలభై మూడు మంది జవాన్లు చంపారు ఇవాళ పోయిండు ఆడ అబుదాబీలో ఏదో వాణిజ్య ఒప్పందం కోసం పోయిండు మా టూరిస్టులను జేశారు అంతకుముందు ఏదో పని మీద పోయిండు విపిన్ రావత్ కెప్టెన్ జేశారు నరేంద్ర మోడీ గారు ఎప్పుడు పోయి విదేశీ ఇస్లాం కంట్రీస్కి పోయి బిర్యానీలు దీన్ని రాగానే భారతదేశంలో తీవ్రవాదులు జనాలను చంపుతా ఉన్నారు ఏంది దీని వెనకాల ఉన్నటువంటి ఎవరు ఎవరున్నారు దీని వెనకాల ఈ దాడులు జరగడానికి గల కారణం ఏంటి ఎంత దారుణం అను ఆమె ప్లీజ్ మా భర్తను వదిలిపెట్టండి వీలైతే నన్ను చంపండి అని చెప్తే లేదు మీ ప్రధానమంత్రికి వెళ్ళి చెప్పు మీమే చంపామని చెప్పు అని ఐడి కార్డులు మరి చెక్ చేసి మరి చంపారంట అంటే కొంతమంది బీజేపీ వాట్సాప్ సోషల్ మీడియా కేవలం హిందువులని టార్గెట్ చేసి చంపారని చెప్తాను తీవ్రవాదానికి హిందువులు ముస్లింలు క్రైస్తవులు అని ఉండదు తీవ్రవాది ఇవ్వు అనేది చంపుతాడు ఎందుకు మన గతంలో చూసాం కదా మన కాశ్మీర్లో స్కూల్ పిల్లల్ని మొత్తం ముస్లింలనే చంపించాడు తీవ్రవాదులు మొత్తం ముస్లింలనే చంపించాడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఇరాన్ ఇరా కొట్టుకుంటుంది ఇద్దరు ముస్లింసే కదా ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ కూడా కొట్టుకుంటుంది చంపుకుంటుంది ఇద్దరు ముస్లింస్ తీవ్రవాదానికి వీడు ముస్లిం వీడు క్రైస్తవుడా వీడు హిందువుడా ఉండదు చంపేస్తారు ఇదంతా బీజేపీ ప్రాపకండి ఐడి కార్డు చెక్ చేశారని ఒక నిజంగా అలా ఐడి కార్డు చెక్ చేసి చంపితే గనక కంపల్సరీ ఇది హండ్రెడ్ పర్సెంట్ అట్లా చేసినటువంటి ఎవడైతే ఉన్నాడో పట్టుకుని నిష్పక్షపాతంగా విచారణ చేసి ఎందుకు చేయాల్సి వచ్చింది ఎందుకు చేయాల్సి వచ్చింది ఇప్పుడు విదేశీ నుంచి వచ్చినటువంటి బ్రిటిష్ కొంతమంది ఇంగ్లాండ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో నేను ఏదో చదివా బయట నుంచి ఫారినర్స్ కూడా ఉన్నారు దాంట్లో ఎందుకు వచ్చింది కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ముక్త కంఠంతో ఖండించాలి తీవ్రవాదాన్ని ఎవ్వడు కూడా సమర్థించడు ఖండించాలి ప్రపంచం మొత్తం ఖండించాలి మానవాళి మంచిగా ఉండాలి మనుషులందరూ బాగుండాలి అది ఏ మతోన్మాదమైనా అది హిందూ మతోన్మాదమైన క్రైస్తవ మతోన్మాదమైన ముస్లిం మతోన్మాదమైన లేకపోతే ఏ మతోన్మాదమైనా సరే మతోన్మాదం కాదు మనకు కావాల్సింది మత తీవ్రవాదం కాదు కావాల్సింది మత ఉగ్రవాదం కాదు మనకు కావాల్సింది మత సామ్రాస్యం మనం చూసాం గతంలో మనం చూసాం మజీదులను కూల్చేయడం మందిరాలను గూల్చేయడం ఇదే రాజకీయ పంచాయతీలు భారతదేశంలో తప్ప మనుషులుగా మనందరం ఐక్యమతృతం బతుకుతామనే స్టేట్మెంట్ ఒక్క నాయకుడు ఇటు ఎంఐఎంఓడియాడు ఇటు బీజేపీ ఓడియాడు పొద్దున్ను లేస్తే ఈ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చేటువంటి ప్రజా వ్యతిరేక బిల్లుల వల్ల దేశంలో అన్ని చోట్ల అల్లర్లే అన్ని చోట్ల బెంగాల్ అల్లర్ల కారణం నరేంద్ర మోడీ పంజాబ్లో రైతులు మేకులు గుట్టి గుచ్చిచ్చి కాళ్లకు వాళ్ళని చిత్రహింసలు పెట్టాడు నరేంద్ర మోడీ మణిపూర్ మొత్తం మండిపోవడానికి కారణం నరేంద్ర మోడీ ఈ రోజు వద్దంటున్నటువంటి భాషని బలవంతంగా తమిళ ప్రజల మీద రుద్ది వాళ్ళని రోడ్ల మీద ఎక్కి పోరాటం చేస్తుండడం వల్ల లాటి దెబ్బలు కొట్టిస్తున్నాడు నరేంద్ర మోడీ భీమాకురంగంలో పంచాయతీ పెట్టాడు నరేంద్ర మోడీ ఛత్తీస్గఢ్ లో పంచాయతీ పెట్టాడు నరేంద్ర మోడీ కాశ్మీర్ లో ఈరోజు ప్రజలకు హక్కులు లేకుండా చేశాడు చెప్పండి ఎక్కడ హిందూ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ పాలనలో హిందువులకు రక్షణ లేకుండా పోయింది ఎనభై శాతం మంది హిందువులకు రక్షణ లేకుండా పోయింది నరేంద్ర మోడీ పరిపాలన అవగాహన లోపం వల్ల ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏం చదువుకున్నాడో చెప్పడు ఎంత నాలెడ్జ్ అనేది ఎవరైనా టీవీ ఛానల్ చూడాలి ఎలా మీరు దేశాన్ని ఎలా రక్షించబోతున్నారు ఇంకా ముందట ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు దేశ అభివృద్ధి కోసం అంటే చెప్పడు ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు అక్షయ్ కుమార్ కు కంగనా రత్ రణతకు ఇస్తాడు దేశంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ జర్నలిస్టులకు ఇయ్యడు కంగనా రణత్ అక్షయ్ కుమార్ బీజేపీ కార్యకర్తలు అది గాలక ఇంటర్వ్యూ ఇచ్చేది ఎవరు మనల్ని ఎవరు కాపాడాలి మనం ప్రధానమంత్రిని ప్రజాస్వామ్య ప్రక్రియలు ఎన్నుకున్నాం ఆ ప్రధానమంత్రి మన కోసం పనిచేయట్లే ఆదానిల కోసం అంబానీల కోసం దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం వాళ్ళకి అడ్డు కాశ్మీర్ మొత్తం కాశ్మీర్ని మొత్తం ఆదాని కొనేసుకున్నాడు కాశ్మీర్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ముస్లిం ఆయనతో వీళ్ళు కూర్చొని చాలా రోజులు భోజనాలు చేసి అమిత్ షా నరేంద్ర మోడీ జేపీ నడ్డా అంతకుముందు ఉన్నటువంటి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పోయి మాట్లాడారు అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి కదా కాశ్మీర్ ప్రజల్ని మనం కాపాడుకోవాలి కదా కాశ్మీర్ని మనం మనం ఇది చేసుకోవాలి కదా నరేంద్ర మోడీ ఉగ్రవాదాన్ని అంతం చేయలేడు ఎందుకనంటే ఈ దాడు ఈ దాడులు జరగడానికి గల కారణం ఏంటి ఇప్పుడు ట్రంప్ గారు ఇన్వాల్వ్ అయ్యి మీ ఇద్దరి దేశాల సమస్యను నేను పరిష్కరిస్తా ఉంటాడు మాకు ఇంకా అనువాయుధాలు ఆయుధాలు సారీ ఆయుధాలు కావాలని ఇండియాతోని ఒప్పందం చేసుకుంటాడు పాకిస్తాన్తో ఒప్పందం చేసుకుని వాళ్ళకి అమ్ముతాడు మనకు అమ్ముతాడు రాజ వా లక్షల కోట్ల రూపాయలు మనం డబ్బులు ఇస్తాం ఏమంటే వాడు లబ్ది పొందుతాడు హిందూ ముస్లిం పంచాయతీ పెట్టి బీజేపీడు రాజకీయంగా లబ్ధి పొందుతాడు బీజేపీనికి రాజకీయంగా లబ్ధి పొంది వాడు గెలుస్తాడు ఇటీఎంఐ గెలుస్తాడు మధ్యలో బలైపోయి ఎనభై శాతం ఉన్న హిందువులు ఇరవై శాతం ఉన్న ముస్లింలు ఇక క్రైస్తవ పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు వాళ్ళు రోడ్డు మీద ఫాస్టులనే చంపుతున్నారు మనం సూచనం కదా మనం ప్రవీణ్ పగడాల చెప్పండి మనిషిని మనిషి ఒకటి చచ్చిపోతే వాడు ఏ మతమోడు ఏ కులమోడు ఇదే కులంలో చూసుడు ఇప్పుడు నిజంగానే ఐడి కార్డులు చూసి మీరు హిందూ పేరు ఉంటే కాల్చి చంపారు అనేది నాకు తెలిసైతే ఇది బీజేపీ ప్రాపకాండ బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ సృష్టించినటువంటి ప్రాపకాండగా మనం భావించాలి తప్ప ఎందుకంటే నాకైతే నమ్ముకు దేవట్లేదు నిజంగా అలా చేసి ఉంటే గనక వాడు ఎంతటి వ్యక్తి అయినా సరే నిష్పక్షపాతంగా విచారం చేసి శిక్ష వేపారు వానికి ఎందుకంటే గతంలో బాంబులు పెట్టినప్పుడు కాంగ్రెస్ హయాంలో వాడు ఎవడైనా సరే పూర్తి విచారం చేయించి వానికి గురి శిక్ష లే సబ్ గాడు గీ సబ్ గాడు ప్రజలందరూ చూస్తున్నారు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత లేదు చూడు నలభై మూడు మంది జవాన్లు చనిపోయారు వాళ్ళ వాళ్ళ కుటుంబాలని పరామర్శించినటువంటి దాఖలా లేదు నరేంద్ర మోడీ వాళ్ళ కుటుంబాలకు ఇంతవరకు న్యాయం చేయలేదు విపిన్ రావత్ గారు చనిపోయారు మన అభినందన్ అభినందన్ గారు పాకిస్తాన్లో చిక్కిపోతే నరేంద్ర మోడీ నా సారీ ట్రంప్ గారు నా దోస్తు ఆయనతో మాట్లాడుతున్నాడు ఇప్పుడు మరి ఇప్పుడు దోస్తు ఆడిపోయిండు ఉగ్రవాదాన్ని అంతం చేస్తానంటే అప్పుడు భరక్ ఒబామా గారేమో అప్పుడున్నట్టు వారి పేరు ఏం పేరు వారిని పట్టుకొని జ్వరబడి పట్టుకొని చిక్కాల్సి చనిపోయి నలభై మూడు మంది జవాన్లు చనిపోతే ఇంత చచ్చిపోతే మరి ట్రంప్ గారితో మాట్లాడి ఎవరు చంపించుండి ఏందనే ఎందుకు నువ్వు చేయ నరేంద్ర మోడీ ఎందుకంటే వీడు తెల్లదొర ట్రంప్ గారు దొంగ ట్రంప్ గారు నింబరాని దొంగ బరాకోబో మగారికి చేతులు ఎత్తి దండం పెట్టాలండి ఉగ్రవాదాన్ని అంతం ఉన్నటువంటి ఎవడెవడైతే ఇటువంటి ఏదో పనులు చేశారో మత పెట్టి ప్రజల సావులకు కారణమేందో మొత్తం ఎక్కడికక్కడ ఏరిపారేశాడు అత మళ్ళీ ట్రంప్ గారు రాగానే దేశాల మధ్య పంచాయలు సూచన ఉక్రెయిన్ ఆ దేశం ఇది పంచాయలు పెట్టడం వాడు ఆయుధాలు అమ్ముకోడు ఇదంతా సామ్రాజ్యవాదుల కుట్ర ఇదంతా దోపిడీదారుల కుట్ర ఈ కుట్రలో మనల్ని మతం చుట్టూ కులం చుట్టూ దేశభక్తి చుట్టూ తిప్పి దేశ ప్రజల్ని దేశ ప్రజల చావులకు కారణమవుతా ఉన్నారు ఈ పాలకులు చెప్పండి కాంగ్రెస్ హయాంలో బాంబులు వెళితే కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం మరి బీజేపీ హయాంలో బాంబులు పెట్టి భారత ప్రజలు చచ్చిపోతే ఎవరు నిర్లక్ష్యం రా ఇప్పుడో తీవ్రవాదులు ఆతంకవాదులు దేశంలో జ్వరబడుతుంటే బార్డర్లో ఉన్నటువంటి నిజా సంస్థలు ఏం చేస్తా ఉన్నాయి అయినా నరేంద్ర మోడీ గారు పోతారు మీ మీకు అవసరం ఉన్నప్పుడు జవాన్లతో ఫోటోలు దిగుతారు జవాన్లు చెప్పేటటువంటి బిఎస్ఎఫ్ ఆఫీసర్లు చెప్పేటటువంటి సలహా సూచనలు ఏమనిస్తే నాకంటే ఎక్కువ తెలుసు మీకు అని అంటారు ఏం తెలుసు అమిషకు ఏం తెలుసు జేపీ నడ్డాకు ఏం తెలుసు మీ నరేంద్ర మోడీ గారికి వాళ్ళకంటే ఎక్కువ తెలుసా సరే నాకంటే తెలియదు అనుకో మేము అలాంటి వాళ్ళు చెప్పేటవాళ్ళు మాకు తెలియదు అనుకో మాకు చదివే రాదు అనుకో చదువు వచ్చిన వాళ్ళు చెప్పినటువంటి మేధావులు ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి దేశభక్తుడు ఆయన కాశ్మీర్లో ఉద్యోగం చేసి పాకిస్తాన్ గుండాలకు వ్యతిరేకంగా తుపాకి పట్టుకుని కొట్లాడినటువంటి నాయకుడిని పట్టుకొని మీరు దేశద్రోహులు అన్నారు మీ పార్టీలో ఉంటేనే దేశభక్తులారా మీ పార్టీ కండవ దేశభక్తులారా మీ అరాచకాలు చెప్తే తు అని ఉంచుతారు తెలుసా కర్ణాటకలో ఇజాబ్ హిజాబ్ అని చెప్పేసి బజరంగ ఆర్ఎస్ఎస్కు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన కార్యకర్తలు బురకాలు వేసుకొని హిందూ మహిళల మీద పెండలేసి సారీ హిందూ హిందువుల మీద పెండలేసి బురకాలు వేసుకొని వీళ్ళని పెండలేసి అరాచకాన్ని సృష్టించారు వాళ్ళ బురకాలు లేపు చూస్తే ఉన్నది ఒకని పేరు రాము ఒకని పేరు సంపత్ ఒకని పేరు కిరణ్ అన్ని ఈ పేర్లే ఎందుకు చేశారు చేశారని అంటే సార్ మాకు పైన వాళ్ళు చెప్పారు చేయాలి రెడ్ హ్యాండెడ్ రోడ్ మీద మత్స్య మత పంచాయతీలు పెట్టి చెప్పండి వీళ్ళే చేపిస్తారు అన్నీ ముస్లింలు వేషం వేసుకొని హిందువుల మీద దాడి చేపిస్తారు చేపించి ముస్లింలు చేశారని ప్రచారం చేస్తారు వాడు కూడా అంతే ఎంఐఎం కూడా అంతే ఓవైసీ ముస్లింలు రెచ్చగొడుతున్నాడు ఇవ్వనుకుంటారు మీరు దేశ ప్రజలు చాలా చైతన్య చైతన్యవంతమైన బీజేపీ ఎంఐఎంని పొంద పెడతాం దేశంలో లేకుండా చేస్తాం మతోన్మాదాన్ని లేకుండా చేసి మత సామరస్యాన్ని కాపాడుకుంటాం మీరు కాబట్టి ప్రజలారా పసిగట్టండి నరేంద్ర మోడీ మనల్ని రక్షించలేడు దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ వహించి నన్ను అడుగు రాజీనామా చేయాలి దీపా నీ చేత కావట్లేదు నువ్వు కాపాడలేదు దేశ ప్రయాణం దీపా వాళ్ళ మాటని బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆఫీసర్ల మాట్లాడిన విను సీనియర్ల మాట్లాడినా వినో వినో నువ్వు హెలికాప్టర్లు ఇద్దాం సార్ పాకిస్తాన్ నుంచి ఇంటెలిజెన్స్ సమాచారం సార్ మన జవాన్లకు ఇద్దామంటే నాకంటే ఎక్కువ తెలుసు అంటారంట చెప్పిన ఒకసారి బిపిన్ రావత్ గారు అన్యాయంగా చనిపోయారు ఎలా చనిపోయి ఇంతవరకు విచారం లేదు నీ పాలనలో హిందువులకు రక్షణ లేదు భారత జవాన్లకు రక్షణ లేదు భారత టూరిస్టులకు రక్షణ లేదు క్రైస్తవుల రక్షణ లేదు ముస్లింల రక్షణ లేదు దళితులకు రక్షణ లేదు ఆదివాసుల రక్షణ లేదు ప్రజాస్వామ్యానికి రక్షణ లేదు ఎవరికి రక్షణ లేదు అంబానీ ఆదరణకు మాత్రం మంచి జడ్ ప్లస్ సెక్యూరిటీ మేము పెట్టుకోలేం కదా అంత పెద్ద సెక్యూరిటీ చెప్పండి దీనికి బాధ్యత ఎవరు వహించాలి తీవ్రవాదాన్ని తీవ్రంగా దేశ ప్రజలు కాదు ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ ఖండించాల్సిందే ఖమర్దార్ పాకిస్తాన్ నాకు బూతులు వస్తున్నారే మీకు దమ్ముంటే మాతో కొట్లాడండిరా రా మా జవాన్లతోని ధైర్యంగా కొట్లాడండి మీకు దమ్ముంటే కొట్లాడని రా ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి మా జవాన్లు సిద్ధంగా ఉండి మీతో కొట్లాడతారు కానీ మేము హింసను కోరుకోమురా మేము హింసను కోరుకోము హింసను కోరుకునే వాళ్ళం కాదు మేము మా గౌతమ బుద్ధుడు హింస చేయొద్దన్నాడు మా సామ్రాట్ అశోక్ చక్రవర్తి నాయనా మీకంటే ఎక్కువ అసలు ముద్దురాయన మీ మీ చెప్పలు మరి ఇంత గొప్ప దేశం తెలుసారా మాది ఇంత గొప్ప మా దేశం పైన మీకు దాడులు చేయాలని ఎందుకోసం మీకు నరేంద్ర మోడీ గారి మీద కోపం ఉంటే కూర్చొని పిలుచుకుని అప్పుడు బిర్యానీ పెట్టారు కదా మాట్లాడే మాట్లాడుకోరి ఆయన మీద కోపం ఉంటాయి ఆయన కూడా కొట్టకని తిట్టకండి ఎందుకంటే మా ప్రధాని ఆయన మాట్లాడుకుంట్రా నాయన వాడేవడో మసీదులను గుడి చేస్తా మా దేశ ప్రజలను కంపిస్తా అంట అరబ్ కురాన్ చదవాలి నా మీది ఎందుకురా ఎందుకు చదవాలి కురాన్ కురాన్ ముస్లింలు చదవాలి భగవద్గీత హిందువులు చదవాలి బైబుల్ క్రిస్టియన్ చదవాలి ఏ మతాన్ని ఏ ఏ మత ఏ మతాన్ని ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు విశ్వసించుకోవచ్చు చదువుకోవచ్చు ఇది ఎక్కడ తీవ్ర వాదెవరా అను కూడా అంతే బలవంతంగా భగవద్గీతని నడి రోడ్డు మీద ఒక ఫాస్టర్ చేతిలో పెట్టి అదొక రకమైన తీవ్రవాదం బలవంతంగా బొట్లు పెట్టి వాడేమో బలవ బలవంతంగా ఖురాన్ చదవమని వీడేమో బలవంతంగా కాషట్లు పెట్టి శ్రీరామ్ చర్చి ముందు పోయి శ్రీరామ్ మస్జిద్ ముందు పోయి శ్రీరామ్ వీడు ఎమ్మాడు అక్కడి పోయి ఈ జెండాను ఎగిరేయడం పతంగి జెండాను రామ మందిరం ముందు పోయి వీటన్నిటి కారకులు ఎవరు దేశ పాలకులు ఓట్ల కోసం ప్రజల మధ్య మత ఘర్షణలు సృష్టించి హిందువుల్ని ముస్లింని సపరేట్ చేసి ప్రజా సమస్యల్ని తప్పుదో పట్టించి పరిపాలన సరిగా చేయకుండా దేశాన్ని అభివృద్ధి చేయకుండా ఎంతసేపు మతం చుట్టు కులం చుట్టు చర్చని తిప్పి దేశ ప్రజల మైండ్ని సర్వ ఎక్కడికక్కడ నాశనం చేస్తామని దేశాన్ని మీరు ఒక కాలేజ్ మీద స్కూల్ మీద ఒక హాస్పిటల్ మీద అభివృద్ధి మీద నేచర్ మీద ఆరోగ్యం ఏం ధ్యాస లేదు మీకు ఎంతసేపు మూడులో చుట్టూ మసీద్లో చుట్టూ చర్చిలో చుట్టూ చర్చి తిరిగాలి కాబట్టి దేశ ప్రజలారా మీరందరూ పసిగట్టండి పసిగట్టి ఈ అల్లర్లకు కారణం ఎవరు చూడండి నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి అల్లర్లకు కారణం ఈ మతోన్మాద పార్టీలే అది ఎంఐఎం కావచ్చు బీజేపీ కావచ్చు బీజేపీ కావచ్చే మేము కావచ్చు ఇప్పుడు కాంగ్రెస్ ఆయాంలో ఇటువంటి జరిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలన్నటువంటి బీజేపీ నాయకుడు మరి మీ ఆయాంలో ఇన్ని దాడులు జే కోరేగాము మాలేగాము పుల్వామా ఇప్పుడు లదాఖు లేకపోతే ఈరోజు జరిగినటువంటిది వందలు ఇట్లాంటివి మరి ఈ దాడులకు ఎవరు బాధ్యత వహించాలి అప్పుడల్లా ఇప్పుడు బెల్లమా మీరు మీరు మాట్లాడే మాటలు మీ మీకన్నా అర్థం వాట్సాప్ యూనివర్సిటీ మీకే చెప్పేది ఇంకెన్ని రోజులు రా మోడీ గారిని కాపాడే ప్రయత్నం చేస్తారు పరిపాలన చేయండి రా మేము కూడా ఓట్లేస్తాం మేము కూడా ఓట్లేస్తాం నేను పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ మాట చెప్తున్నా చూడు అంత ప్రేమరా మాకు దేశం అంటే ఈ దేశం మాది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలం మీ మీ మూలవాసనం ఈ దేశం మాది గట్టిగా మాట్లాడితే నాది చెప్పు మేము నరేంద్ర మోడీ చేత కాబట్టి దీపం అని చెప్పు వీసీకే కార్యకర్తలను కాపాడుతాం ఈ దేశ ప్రజల్ని వీసీకే కార్యకర్తలం మేము కాపాడతాం పాకిస్తాన్ గుండాలని తరిమి తరిమి కొడతాం కాళ్ళు లోపల పెడతా ఇరిసి పడేస్తాం కాళ్ళని నక్క కొడుకుండా మా వీసీకే కార్యకర్తలు కాపాడు మా ప్రాణాలు పనంగా పెట్టి ప్రాణాలు పోయినా సరే రోజుకొక మేము చచ్చినా సరే వంద మందిని చంపుతాం నా దేశం మీదకి అన్న వస్తే ఉగ్రవాదులు అంత గొప్ప దేశభక్తులు మీకు లేదు దేశభక్తి మీ దేశభక్తి కాదు మీది అధికారం కోసం పాకులాడేటువంటి స్వార్థ బుద్ధితో కూడినటువంటి దొంగ దేశభక్తి మీది మీ దేశభక్తి కాదు కాబట్టి ప్రజలందరూ దీన్ని పసిగట్టాలని చనిపోయినటువంటి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలని ఇటువంటి దాడులు మళ్ళా జరగకుండా ఉండాలని భారతీయులందరూ ఈ దాడిని తీవ్రంగా ఖండించాలని అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు ప్రతి ఒక్క పౌర సమాజం మొత్తం ప్రపంచ మానవాళి మొత్తం తీవ్రంగా ఖండించాలని మనుషులందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబాలని ప్రభుత్వమే ఆదుకోవాలని నరేంద్ర మోడీ గారే ఆదుకోవాలని గతంలో దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి జవాన్లని ఈరోజు పాకిస్తాన్ తీవ్రవాదుల చేతిలో చనిపోయినటువంటి దేశ ప్రజలని విదేశీయులుంటే వాళ్ళని క్రైస్తవులున్నా ముస్లింలున్నా హిందువులున్నా ఎవరినైనా సరే వాళ్ళ కుటుంబానికి అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై భీమ్ జై భారత్ జై సంవిధాన్ జోహార్ భారత్ జవాన్ లకు జోహార్ ఉగ్రవాదుల చేతుల్లో అమరులైనటువంటి నా దేశ టూరిస్టులకు